హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to maa palle vanta channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. నిన్నైతే నేను ఇంట్లో ఉన్న కొంచెం చిన్న చిన్న పనులు అయితే చేసేసుకున్నాను అనమాట. అలాగే మామిడికాయ పచ్చడి పెట్టేటప్పుడు ఎర్రగడ్డకి వెళ్ళాం కదా, అక్కడ మిరపకాయలు తాలింపులోకి అయితే తీసుకొచ్చాను అనమాట. రోటి పచ్చడి అవి చేసుకోవడానికి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాయి కానీ బాగా కారంగా ఉంటాయి అనమాట తేజ మిరపకాయలు. ఇవైతే తాలింపులోకి ఏదైనా రోటి పచ్చడి చేసుకున్నప్పుడు పులిహోరలోకి పిల్లలు తింటారు కూడాను, కొంచెం కారం తక్కువగా ఉంటుంది అనేసి ఇవి తీసుకొస్తాము. ఇలా తొడిమెలు తీసేసి డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఏమవుతుందంటే బూజు పట్టేసి లోపల సీడ్స్ కూడా బ్లాక్గా అయిపోతున్నాయి. అందువల్ల నేను ఇంకా ఒక టూ త్రీ మంత్స్ నుండి ఇలా ట్రై చేస్తున్నాను. మిరపకాయలు అయితే అప్పుడు ఫ్రెష్గా ఉంటున్నాయి, పాడైపోవట్లేదు. పావు కేజీ తీసుకొచ్చాను, నైంటీ రూపీస్ పడింది మిరపకాయలు పావు కేజీయే. వాడుకునే వరకు పక్కన ఉంచుకొని మిగిలినవన్నీ డబ్బాలో తొడిమెలు తీయకుండానే ఇలా గట్టిగా నొక్కి పెట్టేసి నేనైతే పక్కన పెట్టేసుకుంటాను అనమాట. మళ్ళీ నేను వాడడం అయిపోయిన తర్వాత ఆ బాక్స్లోవి దీంట్లో కొన్ని కొన్నిగా తీసుకుంటూ ఉంటాను. ఒకవేళ మీకు కూడా ట్రై చేయండి. ఎండలో బాగా ఉంటే కనుక కొంచెం ఎండ తగిలే ప్లేసెస్, లేదంటే ఎక్కువ రోజులు ఎండలో పెట్టి తొడిమలు తీసుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటాయేమో తెలియదు, కానీ ఇక్కడ ఈ చల్లదనానికి చెమ్మకి మాత్రం ఊరికేనే బూజు వచ్చేస్తున్నాయి అనమాట. అందుకే ఇది ఫాలో అవుతున్నాను. ఇదైతే నాకు బాగానే ఉందనిపించింది. ఈ మధ్య ఏంటో విచిత్రంగా కారానికి కూడా చీమలు పురుగులు పట్టేస్తున్నాయి. ఇంకా మిగిలినవి ఉన్నాయి కదా, ఒక చిన్న డబ్బాలో కానీ లేదంటే కవర్లో కానీ వేసుకొని స్టవ్ పక్కన పెట్టేసుకుంటాను, లేదంటే స్టవ్ కింద సెల్ఫ్లో అయినా పెట్టుకుంటాను అనమాట. చూడండి మిరపకాయలు తొడిమలు తీసేసినవి లాస్ట్ టైంవి కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట, మీకు చూపిద్దామనేసి ఆ డబ్బా తీసుకొచ్చి చూపించాను. అలాగే కూరల్లోకి పచ్చి ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి, గరం మసాలా అన్నీ ఇంట్లోనే చేసుకుంటాను నేను. ఇది వచ్చేసి పచ్చి ధనియాల పొడి. ఇవి వేంపకుండా ఓన్లీ పచ్చి ధనియాలు శుభ్రం చేసేసుకొని దీంట్లో వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. మనం ఒక కప్పు ధనియాలు తీసుకుంటే చిన్న వెల్లుల్లిపాయ ఒకటి వేసుకొని పొట్టు తీయాల్సిన అవసరం లేదు వెల్లుల్లిపాయకి, డైరెక్ట్గా అలాగే వేసుకొని మిక్సీ అయితే చేసుకోవాలన్నమాట. ఇది మనకి నాన్ వెజ్ కర్రీలోకి గ్రేవీ కోసం కానీ పులుసు కూరల్లో కానీ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఓన్లీ ఎల్లిపాయ ఒక్కటే వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇంకాసేపు ప్లేట్లో వేసి చ చల్లార్చాను, ఎందుకంటే మిక్సీ జార్లో వేసి అంతసేపు పౌడర్ అవ్వాలంటే హీట్ అవుతుంది కదా పౌడర్, మిక్సీ జార్ కూడా. అలానే స్టోర్ చేస్తే మనకి బూజు వచ్చేస్తుంది, స్మెల్ కూడా వస్తుంది అనమాట. కాబట్టి చల్లార్చుకొని ఒక డబ్బాలో వేసుకొని ఇంకో చిన్న స్పూన్ పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇవి వచ్చేసి గరం మసాలా కోసం రెడీ చేసుకుంటున్నాను. వేయించిన ధనియాల పొడి అనుకోవచ్చు, గరం మసాలా అనుకోవచ్చు. నేను ఎక్కువగా అంత గరం మసాలా అయితే వాడను ఇంట్లో, మీకు కూడా తెలుసు. రెగ్యులర్గా మన వీడియో చూసే వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట. గరం మసాలా ఎక్కువగా వాడను నేను. దీని ధనియాల పొడిలోనే ఇవి వేసుకొని మిక్స్ చేసుకుంటాను. ఇంకా ఇదే వేయించిన ధనియాల పొడి, గరం మసాలా అన్నీ కూడాను కొంచెం స్పైసీగానే ఉంటుంది ఇది. కాకపోతే ఎక్కువగా నేను డైరెక్ట్గా వాడతాను అనమాట అనమాట స్పైసెస్ అన్నీ. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క అని ఏదైనా డైరెక్ట్ తాలింపులో వేసేస్తాను. నాన్ వెజ్లో వేయాలి, బగారా రైస్ అయినా బిర్యానీ అయినా మసాలా చాలా తక్కువగా వాడతాను. ఇవైతే పిల్లలు తీసి పక్కన పెట్టేయచ్చు. ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పడతాయి ఎలాగో, ఇంకా పౌడర్ లాంటివి అయితే వాడను అనమాట. ఉన్న కొద్దీ వేసేస్తూనే ఉంటాం, బాగుంటుంది అనేసి టేస్ట్. అందుకే ఎక్కువగా నేను యూజ్ చేయను. ధనియాలు తీసుకొని ఒక కప్పు, దాంట్లో కొంచెం దాల్చిన చెక్క, యాలకులు, అలాగే లవంగాలు, చిన్న బిర్యానీ ఆకు, అనాస పువ్వు వేసేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని లో ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అంటే కొంచెం కలర్ అంటే కొంచెం బాగానే రావాలండి, అప్పుడే మనకి ఆ ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట పచ్చి ధనియాల పొడికి దీనికి. ఎంతమంది గరం మసాలాలు ధనియాల పొడులు ఇంట్లోనే చేసుకుంటారో కామెంట్ చేయండి. నాకు ఎప్పటి నుంచో ఇంకా నాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ కూడా ఇంట్లోనే చేసేది, మా అత్తయ్య కూడా ఇంట్లోనే చేస్తుంది అనమాట. అంటే వేయించిన ధనియాల పొడి వాడదు కానీ అత్తయ్య పచ్చి ధనియాలు అంటే లైట్గా చేసేసుకొని ఒకటే మసాలా వాడుతుంది ఇంక అన్నిటి కూడాను. మా అమ్మ ఏమో రెండు రకాలు వాడుతుంది అనమాట, వేయించింది పచ్చిది వాడుతుంది, గరం మసాలా వాడదు. ఇలా నేను వేసినట్టుగానే రెండు లవంగాలు యాలక్కాయలు వేసేసి ఫ్రై చేసి చేస్తుంది. అల్లం పేస్ట్ కూడా మేము ఎప్పుడు బయట నుంచి తీసుకురాము, ఇంట్లోవే అనమాట. వెల్లుల్లిపాయలు తీసుకొచ్చి పొట్టు తీసేసుకొని అల్లం పొట్టు తీసేసుకొని ఆరబెట్టేసి ముక్కలు చేసేసుకొని పేస్ట్ అయితే చేస్తాము. అల్లం పేస్ట్ కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మనం దాంట్లో రాళ్ళుప్పు, పసుపు, కొంచెం నూనె వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వెజ్ నాన్ వెజ్కి నేను సపరేట్గా పెడతాను. ఎవరైనా నాన్ వెజ్ అంటే తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కర్రీ చేయాలనుకుంటే కనుక నా దగ్గర వేరే గిన్నెలు వాడతాను. అలాగే మసాలాలు కూడా అల్లం పేస్ట్కు రెండు రకాలు ఉంటుంది అనమాట. దాంట్లో స్పూన్ పెట్టేస్తూ ఉంటాం, అలవాటు ఉంటేనేమో ఓకే, ఒక్కోసారి మనం కర్రీ చేసుకున్నప్పుడు సడన్గా పెట్టేస్తూ ఉంటాం కదా, పేస్ట్ చేసినప్పుడే రెండుగా సపరేట్ చేసి పెడతాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను మొన్న వడ చేసినప్పుడు సాంబార్ది అప్పుడప్పుడు చేసుకొని పెట్టుకుంటాను నేను, మీకు కూడా చూపిస్తా అంటే చాలామంది కామెంట్ చేశారు ఒకసారి చే చేసి చూపించండి అనేసి. అందుకే నేను డైరెక్ట్ మనం టిఫిన్స్లోకి అయితే చాలా బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది, ట్రై చేయండి మీరు ఒకసారి కొంచెం క్వాంటిటీ. ఇప్పుడైతే నేను ఒక కప్పు కందిపప్పు తీసుకొని దాంట్లో ఒక పావు కప్పు వరకు శనగపప్పు వేసాను. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి ఒక పిరికెడు, ఎక్కువ వేసుకున్నా పర్లే బాగానే ఉంటుంది. చింతపండు అయితే పొడి పొడిగా చేసి వేసుకోవాలి విడివిడిగా. నేను సైజు మీకు చూపించడం కోసం ఎంత అనేది నేను అట్లా ముద్దలాగా చేసి వేసాను అనమాట. తర్వాత సపరేట్ చేస్తాను. ఒక పెద్ద నిమ్మపండు సైజు చింతపండు, గుప్పెడు కరివేపాకు, అలాగే పావు కప్పు శనగపప్పు, ఒక కప్పు కందిపప్పు, ఒక ఒక పిరికెడికి సగం అనమాట, అంటే రెండు స్పూన్ల వరకు జీలకర్ర, ఒక మూడు నాలుగు స్పూన్లు ధనియాలు వేసేసుకోవాలి. మెంతులు వచ్చేసి ఒక స్పూన్ వేసుకోండి, మరీ ఎక్కువ వేయకండి, రెండు మూడు స్పూన్లు, ఒక స్పూన్ సరిపోతుంది. ఇవన్నీ ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కలర్ వస్తుంది, అలాగే మనకి ఆ ఫ్లేవర్ కూడా తెలుస్తూ ఉంటుంది అనమాట. అది ఫ్రై అయినప్పుడు నోట్లో వేసుకుంటే మనకి కరకర అనాలి, క్రిస్పీగా అవ్వాలి పప్పులన్నీ కూడాను. ఇప్పుడు చింతపండు సపరేట్ చేసుకోండి. చింతపండు వేస్తే ముద్దలాగా అవుతుంది కదా అనుకుంటా చాలామంది, ఏం అవ్వదండి, నేను లాస్ట్లో చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే మనం కందిపప్పు అంటే అప్పటికప్పుడు చేసుకోవడానికి ప్రీ మిక్స్ లాగా చూపించాను, కానీ తర్వాత మీకు దీంతో రెసిపీ కూడా చూపిస్తాను. మీకు ఆల్రెడీ ఈజీగా వచ్చేస్తే ఏముంటుంది, మనకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకొని తాలింపులో ఇంకా దీంట్లో వాటర్లో మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని మిక్స్ చేసుకోవడమే. అలాగే కొంచెం కలర్ కూడా బాగుంటుంది, స్పైసీనెస్ కొంచెం యాడ్ చేసుకోవడానికి ఒక రెండైతే ఎండుమిరపకాయలు వేసాను. చింతపండు కూడా ఎందుకు వేసానంటే చింతపండు కూడా నానబెట్టుకునే పని లేకుండా ఇంకా దీంట్లోనే వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని కూరగాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత వాటర్ వేసి అది బాయిల్ అయ్యేటప్పుడు దీన్ని యాడ్ చేసుకోవడమే, సేమ్ మనకి బొంబాయి చట్నీ లాగా. ఈలోపు అయితే అవి ఫ్రై అవుతూ ఉంటాయి. మనకి ఈ ధనియాలు కూడా గరం మసాలా కూడా చల్లారిపోయింది. అంటే గరం మసాలా కాదులేండి, రెండు మిక్సింగ్ ఇంకా వేయించిన ధనియాల పొడి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసేసుకొని దీన్ని కూడా బాగా చల్లారిన తర్వాత డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవాలి. నా దగ్గర అయితే డబ్బా లేదు, ఇంకా ఆల్రెడీ స్టీల్ డబ్బాలన్నీ ఫుల్ అయిపోయాయి, ప్లాస్టిక్ కూడా అయిపోయాయి అనమాట. నేను పచ్చడి పెట్టుకునే జాడీలు ఉంటాయి కదా రౌండ్వి, అదొకటి ఖాళీగా ఉంది, దాంట్లోనే వేసేసాను. కిచెన్లో ఇప్పుడు రెగ్యులర్ కొంచెం కొంచెంగా చేస్తాను, ఎక్కువ చేసామనుకోండి ఏమవుతుందంటే మనకి ఆ ఫ్లేవర్ పోతుంది అనమాట, స్మెల్ రాదు, టేస్ట్ ఉండదు, ఇది అవ్వదు. ఎందుకంటే తక్కువగా వాడతాను కదా, నాకు ఎక్కువ రోజులు వస్తుంది కాబట్టి నేను కొంచెమే చేసుకుంటాను. ధనియాలు పచ్చి ధనియాల పొడి అయితే రెగ్యులర్గా కర్రీస్లో వాడతాను కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే చేసుకుంటాను అనమాట. దీంట్లో వేసుకొని చల్లారిపోయింది ఆల్రెడీ, నేను చాలాసేపు పక్కన పెట్టాను, కందిపప్పు వేయించేంతసేపు పక్కన పెట్టేసాను అనమాట. దీనికి మూత పెట్టేసుకోవాలి, మంచి స్మెల్ వస్తుంది. కందిపప్పు కూడా వేగిపోయింది, చింతపండు కూడా ఫ్రై అయిపోయింది. ఇది కూడా బాగా చల్లార్చుకోవాలి. ఇదైతే అయిపోయిందనమాట. ఇంకా పొద్దున్నే చేసేసుకున్నాను ఈ పనులన్నీ కూడాను. నెక్స్ట్ ఇంకా రైస్ పెట్టేసాను. నేను ఆల్రెడీ కర్రీ చేశాను, కాకపోతే మధ్యాహ్నం లంచ్లోకి మా పిల్లలకైతే నిన్నైతే స్కూల్కి వెళ్ళలేదు, మా వారు ఖమ్మం వెళ్ళారనమాట. మొన్న దీవెన ఆడిషన్కి వెళ్ళి వచ్చింది కదా, కొంచెం లేటుగా లేచింది. ఇంకా వాళ్ళ నాన్న కూడా లేరనేసి స్కూల్కి అయితే వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నారు. కర్రీ చేసినా సరే కర్రీ వద్దనేసి, ఎగ్ కర్రీ వద్దనేసి ఉప్పు కారం వేసేసుకొని దాంట్లో ఉల్లిపాయలు వేసేసుకొని తిన్నది. ఎంతమందికి ఇష్టం ఇలా కాంబినేషన్? దీవెన అప్పుడప్పుడు తింటూనే ఉంటుంది, చిన్నప్పుడు ఎప్పుడు తినేవాళ్ళం, మర్చిపోయాను. మళ్ళీ ఎప్పుడన్నా ఒకసారి చేయించుకుంటుంది. మా దీవెన్ బాబు మాత్రం అస్సలు తిన్నంట, వాడి కారం రెడ్గా చూస్తేనే భయం వేస్తుంది. దీవెనకు చాలా ఇష్టం వేడివేడి అన్నంలో. ఇది కారం లేని కారం అండి, అంటే త్రీ మ్యాంగోస్ ఉంటుంది కదా, కలరే ఉంటుంది కానీ కారం ఏమి ఉండదు. కొంచెం కారం అలాగే ఉప్పు నూనె వేసేసుకొని కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు పెట్టేసామనుకోండి, కలుపుకొని తినేస్తుంది. అంత స్పైసీగా అయితే ఏముండదు. నెక్స్ట్ మా దీవెన్ బాబుకి ఏమో కొంచెం రైస్ పెట్టేసి వాడికి కొంచెమే టమాటా చట్నీ వేసాను, దాంట్లో నెయ్యి వేసాను. మళ్ళీ అస్సలు తినడు కారం ఉంటే, ఇది కొంచెం లైట్గా ఉంటుంది అనేసి అది వేసాను అనమాట. టమాటో పచ్చడి అయితే చాలా బాగా కుదిరింది, వీడియో అయితే షూట్ చేయలేదు కానీ చాలా బాగా వచ్చింది. నెయ్యి వచ్చేసి నేను ఇంట్లో చేసిందే. వాళ్ళకి అన్నం అయితే పెట్టించేసిన తర్వాత ఇంకా ఫిల్టర్లో వాటర్ అయితే ఫిల్ చేసేసాను. చాలామంది ఫిల్టర్ వాటర్ అవ్వదు, ఫిల్టర్ అవ్వదు, ఫిల్టర్ అవ్వదు అని చెప్పారు కదా, మంచిగానే అవుతుంది.
చూడండి, పైన ఒక బిందె వేసామనుకోండి కొంచెం టైం పడుతుంది అది లో కిందికి వెళ్ళడానికి. ఆ తర్వాత ఇంకొక బిందె వేసి చిన్న బిందెతోటి రెండు బిందెలు పడతాయి పైన పైన ట్యాంక్లో ఉన్నవి. ఫిల్టర్ కూడా బాగానే అవుతుందండి. అంటే మీకు ఎలా అంటే ఫిల్టర్ అవ్వకపోతే దానికి ఒక ఫిల్టర్ తీసుకున్నప్పుడు ఇంజెక్షన్ లాంటిది ఇస్తారు చూసారా, మీరు మా వీడియో చూసుంటే అర్థమయ్యేది. దాంట్లో దాంట్లో ఏదైనా వాటర్లో ఉన్న డస్ట్ అంతా మనకి ఆ లోపల ఒక ఇట్లా డబ్బాలాగా ఉంది కదా, దాంట్లో నుంచి గాలి తీసేయాలన్నమాట. తీసినప్పుడు గాలి పట్టేసినప్పుడు వాటర్ అయితే ఫిల్టర్ అవ్వదు, తీసుకుంటూ ఉండాలి, క్లీన్ చేసుకుంటూ ఉండాలి. పూర్తిగా చల్లారిపోయింది కందిపప్పు. నేను నోట్లో వేసుకుని కూడా చూశాను, కరివేపాకు కూడా క్రిస్పీగా అయిపోయింది. ఒకవేళ మీకు ఈ రెసిపీ ట్రై చేయండి, చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయండి. లేదంటే నేను కూడా ఇడ్లీ చేసినప్పుడు మీకు నెక్స్ట్ డే కానీ రేపు కాకుండా ఎల్లుండి కానీ చూపిస్తాను సాంబార్ చేసుకోవడం. మెయిన్ ఏంటంటే ఓపిక టైం ఉంటే కనుక అప్పటికప్పుడు వండుకొని తినడమే బెటరు. నేను ఆల్రెడీ మన ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో వన్ ఇయర్ బ్యాక్ వీడియో చేశాను, పల్లీ చట్నీది కూడా చేశాను అనమాట. ఇంకా స్కూల్కి ఆఫీస్కి లేడీస్ కూడా బయటకు వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, పల్లీలు వేయించి చల్లారి చట్నీ చేసి చాలా టైం పట్టిద్ది అనేసి పౌడర్ కూడా చేశాను. అది కూడా బాగా రీచ్ అయింది జనాల్లోకి. దాంట్లో వాటర్ మిక్స్ చేసుకోవడమే, ఇంకా కావాలంటే పోపు పెట్టుకోవడం, పోపు పెట్టుకోకపోయినా బాగానే ఉంటుంది. ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో ట్రై చేయండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కందిపప్పులోనే కొంచెం ఇంగువ, అలాగే లైట్గా ఒక స్పూన్ సాల్ట్, కొంచెం కారం వేశాను. ఇంకా దీంట్లో మనకి ఎక్కువగా ఉప్పు కారం తినే వాళ్ళైతే మీరు తర్వాత యాడ్ చేసుకోవచ్చు. సాంబార్ చేసుకునేటప్పుడు ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోండి. దీంట్లో వేసాము సరిపోతుంది. పులుపు కూడా చింతపండు నేను కొంచెం తీసుకొని టేస్ట్ చేశాను. మరీ మెత్తగా చేయొద్దు పిండిలాగా, కొంచెం పౌడర్ లాగా ఉండాలన్నమాట. ఆల్రెడీ ఉడికిపోతుంది మనం వాటర్లో ఉడికించినప్పుడే. టేస్ట్ చేశాను, చాలా బాగా వచ్చింది. పుల్ల పుల్లగా కారం కారంగా ఉంది. ఎప్పుడన్నా ఒకసారి యూజ్ అవుతుంది అనుకుంటే కనుక కొంచెం చేసి పెట్టుకోండి. నేనైతే బాక్స్లో వేసేసి ఇంకా చల్లారిన తర్వాత మూత అయితే పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా దోశ కోసం అయితే బియ్యం నానబెట్టేసాను అనమాట. ఒక గ్లాస్ బియ్యం తీసుకొని ఒక చిన్న టీ వాటర్ గ్లాస్తో బియ్యం తీసుకుంటే టీ గ్లాస్ తోటి మినపప్పు తీసుకున్నాను. ఒక స్పూన్ మెంతులు, ఒక పిరికెడైతే శనగపప్పు వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసి నీట్గా చేసేసుకొని రెండు మూడు సార్లు వాష్ చేసి సెవెన్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టేసి మిక్సీ అయితే రుబ్బుకున్నాను అనమాట.